శనార్థుల, నేను మీ జగడాల జాదవ్, మోతవారి ముచ్చట్లు. మనం ప్రస్తుతం ఎక్కడున్నామంటే కన్నారం కలెక్టరేట్ ఉన్నాం. కలెక్టరేట్ పాలన ఎంత ఇంపుగా ఉన్నదంటే ఎటు చూస్తే అటు కంపు కంపే ఉన్నది. విన్నావా? ఈ దానికి ఒక సూపరింటెండెంట్ ఉంటాడు, దీన్ని మంచి చెడ్డలు చూసుకోనికి. ఆ సూపరింటెండెంట్ ఏ సందులో పన్నాడో అర్థమైతలేదు. ఇంతవరకు దాకా ఏం జరిగింది అనేది కూడా ఎవరైతే తెలియదు. ముచ్చట ఏంటంటే ఇవాళ ఇక ఒక ఎద్దు వచ్చింది, సంపులో పడ్డది. ఆ సంపెంత కమ్మగా ఉన్నదో అని మేము ఆడికి పోయినాం. కంపు చూస్తే మాత్రం కళ్ళు తిరిగి కింద పడంత పరిస్థితి అయింది. ఇంకోటి ఏంటంటే కనీసం కలెక్టరేట్కు రోజు కొన్ని వందల మంది వస్తారు, వాళ్ళకు కనీస అవసరాలు ఉంటాయి. మూత్ర విసర్జన చేయాలన్నా కానీ ఇవాళ రేపు ఆడోళ్ళు వస్తారు, మగోళ్ళు వస్తారు, పురాళ్ళు వస్తారు, ముసలోళ్ళు వస్తారు, ఎంతో మంది వస్తారు. వాళ్ళు ఏడికి వాళ్ళ అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే కలెక్టరేట్ మొత్తంలో బహిరంగంగా ప్రజలకు సులభ కాంప్లెక్స్ ఉన్నట్టే కానీ దాని ఎలాంటి కూడా ఉపయోగాలు లేవు. మళ్ళా పుష్కర మనం ఎప్పుడన్నా అరే ఇది మనది కలెక్టరేట్దే కదా, మనం పోదాం అన్ని ఫ్రీగానే ఉంటాయి అనుకుంటే వాడ ఒంటికి పోయినా కానీ ఐదు రూపాయలు పది రూపాయలు కట్నం చదివియాల్సిందే. అంటే మనం ఏది చేసినా కానీ ప్రభుత్వానికి మనం పైసలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మరి దాన్ని చక్కదిద్దాల్సిన అధికారులు ఏ సందులో పన్నారో అర్థమవుతలేదు. గీదా.